అసలు ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి.
సో అది అది ఇన్సెప్షన్ అంటారు అనమాట. ఒకళ్ళు ఎవరు వరల్డ్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు చూసిన పాయింట్ ఆఫ్ వ్యూ నేను అలా అనిపించి ఉండొచ్చు, కానీ నాకేంటంటే సినిమా వర్కౌట్ అవ్వాలి, ఆ సీన్ వర్కౌట్ అవ్వాలి. దానికి మనకి ఆ సీన్ మీద కాకుండా చాలా ఎక్స్ట్రా ఫ్యాక్టర్స్ అన్నీ వస్తూ ఉంటాయి మనకి. సీన్ అంటే యాక్టర్స్ని పిలిచి షార్ట్ చెప్తే సరిపోదు కదా, అది అరేంజ్ చేసే ప్రాసెస్లో బోల్డ్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అవి హ్యాండిల్ చేయడానికి హెడేక్ వచ్చేస్తూ ఉంటాయి.
హ్యాండిల్ హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే ప్రొడ్యూసర్ వర్కౌట్ అవ్వాలి.
సార్ అక్కడికి వస్తుంది సార్, మీరు చెప్పండి, మీకు one easy thing about producing and one most, అంటే ఈజీ థింగ్ ఏముండదేమో ప్రొడక్షన్లో, మీకు ఒక ప్రొడ్యూసర్కి లేదా మీరు ప్రొడ్యూసర్ని రిప్రజెంట్ చేస్తూ మీరు మాట్లాడితే మీకు బాగా కష్టమైంది ఏంటి యాజ్ అ ప్రొడ్యూసర్? అంటే మనీ స్పెండ్ చేయడం కాకుండా what is the most difficult thing?
అంటే ఏముంటుందండి, స్టార్ట్ టు ఫినిష్ ఒకటి అనుకుంటాం, ఓ బడ్జెట్, ఆ బడ్జెట్లో అయితే వెరీ వెరీ కంఫర్టబుల్, అవ్వకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే.
చాలా సింపుల్ గా ఆయన వన్ వర్డ్ గా అయితే ఓకే, అవ్వకపోతే ఇబ్బంది, అంతే సింపుల్ గా.
అంతే అంతే అంతే.
ఓకే సార్, మీకు సెట్ లో who is your favourite person? వీళ్ళు ముగ్గురులో మీ ఫేవరెట్ ఎవరు? ఒక్క పర్సనే చెప్పాలి, చెప్పండి, who is your favourite person?
కాదు, మా అందరికీ మేమంతా ఉపేంద్ర గారిని తెచ్చుకున్నాం కాబట్టి అక్కడి నుంచి యాజ్ ఎ రెస్పెక్టబుల్ అండ్ ఆయనకున్న స్టేచర్ కానీ దీనికి కానీ మా అందరికీ డెఫినెట్గా, నా ఒక్కడే కాదు రామ్ గారికి కానీ డైరెక్టర్ కానీ అందరికీ ఉపేంద్ర గారు అంటే బాగా ఇష్టం.
సార్ ఇప్పుడు మీ ఫేవరెట్ ఎవరో చెప్పండి. Who is your most favourite person on set?
డెఫినెట్గా డైరెక్టర్స్ డైరెక్టర్ ఎక్కడ ఉంటారో ఆయనే ఫేవరెట్. బట్ నేను కొన్ని షార్ట్స్ చూశాను actually. I really felt actually ఇతను ఎంత ఇన్నోసెంట్గా అది ఏంటో తెలియకుండా ఆ క్యారెక్టర్ అయిపోయారు ఇతను. He's such a wonderful artist and dancer, అందరికీ తెలుసు, నేనేం చెప్పేది వద్దు. బట్ దీంట్లో I could see that actually మీరు చెప్పారు కదా ఒక స్టార్ని ఒక ఫ్యాన్లో ఎలా చూసేది, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫ్యాన్ ఇది ఉంటుంది కదా, ఆ ఇన్నోసెన్స్, ఆ ఇది, ఆ ఫోర్స్, అది చెప్పకూడదు, క్లైమాక్స్ మళ్ళీ చెప్పకూడదు, అది ఇది మీరు చూడండి యాక్చువల్లీ
ఆయన చూస్తున్నారు, రామ్ గారు ఇలా చూస్తున్నారు, ఏమన్నా టక్కుమని చెప్తున్నారు.
అలా పట్టేసుకోవాలి
పట్టేసే వద్దు అని. You should see actually. I really అందరూ లవ్లో పడిపోతారు ఇతనితో.
సార్ నేను మీకు తర్వాత మీ మేనేజర్ కొన్ని వాట్సాప్ లో కొన్ని ఫార్వర్డ్ ఫొటోస్ పంపిస్తాను. ఆయన మీద లవ్ లో కాదు అసలు మొత్తం ఇట్లా ఈత కొడతా ఉంటారు ఫ్యాన్స్ అందరూ, నెక్స్ట్ లెవెల్. సార్ ఇంకొకటి, మీరు ఎప్పుడైనా మీ లైఫ్ లో ఒక క్యూలో నించొని సినిమా సినిమా థియేటర్కి టికెట్స్ కొనుక్కున్నారు అప్పట్లో?
నేను కొనుక్కున్నాను
మీరు కొనుక్కున్నారు back then, before before all this?
ఇప్పుడు గుర్తుంది, ఒక థియేటర్కి వెళ్ళాము, మా ఫాదరు మదరు నా బ్రదరు నేను నలుగురే వెళ్ళి క్యూలో నిలుచుకుంటే ఓన్లీ టూ టికెట్స్ అని ఫాదర్ మదర్కి దొరికింది, మనకు దొరకలేదు.
అయ్యయ్యో
టెన్షన్లో మళ్ళీ వెళ్ళి క్యూలో నిలుచుకుంటే ఇంకా గుర్తుంది, లాస్ట్ మనకి టూ టికెట్స్ ఇచ్చి సోల్డ్ అవుట్ అని చెప్పారు. వావ్ అని.
సార్ మీరు?
మా మాకు చాలా విజయవాడ మాది, మాకు స్టార్టింగ్లో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మ్యాట్నీ అంటే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళినా సరే టికెట్స్ అయిపోయినాయి అనేవాళ్ళు. అది ఎప్పుడు టికెట్లు ఇస్తున్నారు ఏంటని అర్థమయ్యేది కాదు. తర్వాత we came to know morning three o'clock four o'clock all shows ఇచ్చేస్తారు. అలా మార్నింగ్ త్రీకి ఫోర్కి వెళ్ళి సినిమాకి ఏ షోకి టికెట్ దొరుకుద్దో తెలియదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మా మన అటెంప్ట్ ఏమో నూన్ షోకి ఉంటుంది, అది ఫస్ట్ షోనో సెకండ్ షో దొరుకుతుంది. అలా ఎన్ని సినిమాలు వెళ్ళి తెచ్చుకున్నాము.
టికెట్ దొరికితేనే I still రిమెంబర్, మేము నేను వైజాగ్లో జగదాంబ, నేను వై వైజాగ్లో జగదాంబ టికెట్ దొరకదా పెద్ద క్యూల్
వైజాగ్ అంటే మీకే కాదు మాకు తెలుసు జగదాంబ. వైజాగ్ వైజాగ్లో జగదాంబ
సార్ అంటే అది చిన్న ఫ్లోలో అలా వచ్చింది. సో జగదాంబ సెంటర్ థియేటర్లో నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఖుషీ మూవీ అనుకుంటా. ఖుషీ మూవీకి మెడ నొప్పి సార్, అప్పుడు దొరకడమే ఎక్కువ టికెట్. ఒక్కటి రెండు టికెట్లు ఉంటే నేను మా అన్న, నాకు అసలు గుర్తులేదు వేగ, నేను మా అన్న ఇలా మెడ ఇలా ఇలా చూసి ఇలా ఇక్కడ కూర్చొని ఇలా చూసుకుని ఉన్నాం. బట్ ఇంకా ఆ అరుపుల్లో ఆ గోల్లో అసలు మాకేం తెలియలేదు. సో ఇప్పుడు ప్రతి సినిమాకి యాజ్ అ టీమ్ మీరు అందరూ చాలా ఎఫర్ట్స్ పెట్టి ఒక సినిమా ప్రొడక్ట్ని బయటికి తీసుకొస్తారు. బట్ ఆడియన్స్, ఇప్పుడు నేను ఒక ఫ్యాన్, ఇప్పుడు నేను మీ నలుగురికి ఫ్యాన్, నేను ఒక ఫ్యాన్ కింద వచ్చి నేను ఎందుకు ఆంధ్ర కింగ్ చూడాలి అని మిమ్మల్ని అడిగితే మీ నలుగురు ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఫ్యాన్ అనేవాడు ఫస్ట్ క్వశ్చన్ అడగడు, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అని అడుగుతాడు.
సార్ సార్ ఎందుకు అంటే సార్ సార్ అంటే అడుగుతాం కదా నేను ఇప్పుడు సరే as an audience, as an audience fan కాదు, ఇది లేదు, ఆ ముందు తీసేయండి, ఓకే నేను కాదు, యాజ్ అన్ ఆడియన్స్ నేను వచ్చి అడుగుతా మిమ్మల్ని, నేను ఎందుకు ఆంధ్ర కింగ్ చూడాలంటే మీరేం ఆన్సర్ చేస్తారు?
అందుకనే ఫ్యాన్ అయ్యాడు. అది okay ఓకే ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ట్రైలర్ చూడండి, టీజర్ చూడండి, పాటలు వినండి, వైబ్ చూడండి, నచ్చితే చూడండి. చూసాక నచ్చుద్ది నేను చెప్తా,
సింపుల్, కట్టే కొట్టి తెచ్చి చూసాక నాకు నచ్చుతా ఖచ్చితంగా నచ్చేసి వస్తారు.
నచ్చుదని చెప్తాను.
సార్ మీరు చెప్పండి.
నాకెలా అనిపిస్తుందంటే ఫ్యాన్స్ ఈ ఫిలం చూసిన తర్వాత చెప్తారు ఎందుకు ఇలాంటి ఫిలం ఇంతవరకు చేయలేదు అని చెప్తారు. ఫిలం చూసిన తర్వాత ఇలాంటి మన కోసం ఒక్క ఫిలం ఎందుకు చేయలేదు అని అంత ఎక్స్ట్రాండరీ ఒక
యా యా
Impactful film.
Value ఉండే ఇది అది. You feel that actually. నాకేమో అంత హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది.
అండ్ సార్ ఇప్పుడు ఈ fan wars, I mean usually because we I'm on Instagram and I'm a social media influencer, చాలా ఈ ఫ్యాన్ వార్స్ ఇవి అవి అవి అవుతాయి. ఇవి చూపించారా మీరు ఇక్కడ ఈ సినిమాలో ఒక ఇద్దరు హీరోలకి మధ్య అయ్యే ఒక క్లాష్?
అన్ని వారం ఉంటుంది.
ఇద్దరు హీరో, ఇద్దరు సూపర్.
అది అంటే మన రిలీజియన్ అన్నాం కదా, అట్లా అదే ఫ్యాన్ వార్ అనేది it will happen in fans life అంతే. అది అది part of their life అట్లా obviously Obviously
Did you show that in the film? చూపించారు.
అంటే it has a very beautiful message in, అంటే మెసేజ్ లాగా చెప్పం కానీ
yeah.
ప్రేమ అనేది అందరికీ ఉంటుంది, అది ఎలా చూపిస్తున్నాం అనే దాన్ని బట్టి మనం ఏంటో తెలుస్తుంది. సో ఒకళ్ళ మీద ప్రేమ ఉంటే అది పాజిటివ్గా చూపిస్తామా, నెగిటివ్గా చూపిస్తామా, ఎలా చూపిస్తామా అనేది it all depends on what kind of a person we are, how we want to express love అనేది. సో ఒకరి మీద ఇమ్మెన్స్ లవ్ ఉన్నప్పుడు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఫీలింగ్ కూడా వస్తుంది, దాంట్లోంచి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కానీ.
Correct.
So but there is always a line that people shouldn't cross. అదంతా see most of the problems in the society are not feminism issue అని, స్టార్ ఇష్యూ అని, ఫ్యాన్స్ అని కాదు, it's all human issue. మన మనిషిలో ఆలోచిస్తే సగం ప్రాబ్లమ్స్ ఉండవు.
అవును,
సో ఏదైనా సరే I think it's very important for you to draw that line and not cross it. At the same time yeah you enjoy whatever your star is.
enjoy చేయండి, but please stay safe and don't cross it.
Yeah
Sir star లా స్టార్లా చెప్పారు. మామూలుగా అయితే ఫ్యాన్ వార్ మీరు చేసుంటారు, నేను చేస్తుంటా. అంటే వి అంటే అదే
మా హీరో ఏమనుకున్నావు?
protection protection
అంటే మనం చాలా పర్సనల్గా తీసుకుంటాం వాళ్ళతో, మనం పక్కన మనం గైడ్ చేస్తున్న మనుషులే ఫీల్ అయిపోతాం కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళని
సార్ మీరు చెప్పండి, like how do you think, I mean Telugu your ఇప్పుడు అగైన్ తెలుగు మీరు doing more films, and what is that one biggest difference that you have seen from Kannada to Telugu?
అదే ఇది కన్నడ తెలుగు అంతే డిఫరెన్స్, వేరే ఏం లేదు.
అంతే ఇంకా ఆయన ఒక్క మాటలో కట్టే కొట్టే తెచ్చా అని చెప్పారు కన్నడ తెలుగు. సార్ ఏంటి మీరు లిరిక్స్ రాసారంట సాంగ్ కి?
సరే అంట
సార్ రాశారు కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఈ ఈ ఈ థాట్ are ఈ ఈ జర్మ్?
రాశారు కదా.
థాట్ ఏం రాలే, కథలోంచి వచ్చింది first.
Okay,
So I think there's so much honesty in the story that
Actually ఆయన
బయట సినిమాలు ఇప్పుడు మీరు వేరే వాళ్ళు ఎవరన్నా
కాదు కాదు మోడెస్టీ కాదు. యాక్చువల్లీ సార్ నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు కార్లో ఆయన చాలా పాటలు రాశారు, ఇంగ్లీష్లో రాశారు. కానీ సో నేను కూడా ఒక పాయింట్లో సార్ ర్యాపో అంటే ర్యాపర్ అని అర్థమా ఏంటని అడిగాను ఒక టైంలో, నాకు అర్థం కాక. ఎందుకంటే చాలా ఇంగ్లీష్ సాంగ్స్ చాలా డీపర్ మీనింగ్తో రాశారు, very different perspectives, and I enjoyed all listening to all of the songs. So మేము ఈ సాంగ్ ట్యూన్ అయిన తర్వాత I'm trying to explain the meaning of the lyric that has to come అనమాట. చెప్తున్నాను కానీ ఒక సఫకేషన్ ఉంది, సార్ అది ఎలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇది చెప్పాలి ఇది అని. I think కథ అంతా తెలిసిన వ్యక్తిగా ఆయన కంప్లీట్లీ ఆ what it needs అనేది he understood. He came with చరణంలో four lines రాసుకుని మార్నింగ్ వచ్చారు. ఎవరు రాశారా అని నేను కన్ఫ్యూజ్ అయ్యా. అంటే ఆబ్వియస్లీ we don't know, రాత్రి మేము రెండింటి వరకు కలిసే ఉన్నాం. And then we met by ten o'clock or eleven o'clock and he came up with four lines. Sir this is exactly what we want to say కదా సార్ అంటే, ఇప్పుడు ట్రై చేసా ఎలా ఉందన్నారు. Sir this what we want, పల్లవి కూడా రాసేస్తే మన మన ఈ సాంగ్ సిట్టింగ్ మన సాంగ్
నేను సెట్ చేసేసుకుంటా, మీరు జస్ట్ నా లిరిక్ ఇచ్చేసేయండి.
Next day he came with Pallavi.
Sir ఇప్పుడు
దాని తర్వాత ఉంది, దాని తర్వాత కరెక్టా కాదా అది ఇది అని చెప్పేసి చేసి లక్కీలీ ఏంటంటే ఒక వర్షన్ అడగల, ఫస్ట్ ఏదైతే రాసామో అదే వచ్చింది కాబట్టి నాకు టెన్షన్ లేకుండా హ్యాపీగా అయిపోయింది.
ఇప్పుడు నిజంగా మీ సాంగ్ ఇంత హిట్ అయ్యి అంత అయిపోయిన తర్వాత బయట నిజంగా ఇంక సమ్మన్ ఎవరు రామ్ గారు లిరిక్స్ రాస్తారంటే మీరు రాస్తారా? రాయరు?
I don't I don't think so. అంటే ఎంత తెలుసు కాబట్టి ఓకే, కానీ లేకపోతే బయట
You don't think ఆ వైబ్ వచ్చింది కాబట్టి you written it. So is there anything personal connection for you, like for the song or for the lyric, అట్లా పర్సనల్ కనెక్షన్ ఉందా?
no no but I was actually able to find Sagar's character. అంటే వాడేం ఆలోచిస్తాడు, వాడు ఎలా ఉంటాడు, వాడు ప్రపంచంలో ఏంటి, వాడు ఎలా ఫీల్ అవుతాడు. So I was able to think a lot more like him and then write the song. And also చూస్తే కొంచెం ఎస్థెటిక్స్ కూడా ఉంటాయి. సినిమా చూసిన తర్వాత కొన్ని కొన్ని లైన్స్కి మల్టిపుల్ మీనింగ్స్ కూడా ఉంటాయి, సినిమా చూసిన తర్వాత తెలుస్తా.
నేను ఎంత లాగుతున్నా అది ఒక ఈ ఆన్సర్స్ అన్ని ఒక పాయింట్ తర్వాత నేను అడుగుతున్నా, ఆ సన్ ఆ వాటర్ సినిమా చూడండి, ఆ ఫీల్ ఏమైనా ఉందంటే టేక్ సినిమా చూడండి.
ఎందుకు చూడాలి అనే దాంట్లో యాక్చువల్గా మా మమ్మల్ని కూడా మేము కూడా ఎవరో ఒకరు ఫ్యాన్ అనుకోండి, లేకపోతే ఆడియన్ అనుకోండి, ఏదైనా అలాగే మేము కథలు కానీ ఏదైనా వింటాం, ఏదైనా అర్థం చేసుకుంటాం. దాంట్లో చూస్తే ఇది ఒక బ్యూటిఫుల్గా అసలు ఇంత కొత్తగా ఉంది ఇలా డెఫినెట్గా అని మాకు యాజ్ అన్ ఆడియన్గా నచ్చింది కథ. సో దానికోసమే అందరినీ మేము ఎవరినైనా రిక్వెస్ట్ చేసి మీరు ఈ సినిమా చూడండి అనే దానికి మేము అంత ఎగ్జైట్ అయ్యాం. కొత్తగా ఉండే కథ మీకు కూడా ఇంట్రెస్ట్, మీకు కూడా నచ్చుద్ది అనేది నమ్ముతున్నాం. రెగ్యులర్ మోసగా కమర్షియల్ ఫైట్ అని మా ఈ సాంగ్ అని ఇలా కాకుండా మీరు కోరుకునే కొత్తదనానికి కంపల్సరీగా అది ఫిట్ అవుతుంది మా కథ. సినిమా అలాగే అంతే బాగా వచ్చింది కాబట్టి డెఫినెట్గా you can come and watch అనేది.
ట్వంటీ సెవెంత్ చేస్తా
సో ఎలాగో యూఎస్లో కూడా ట్వంటీ సిక్స్త్ నైట్ షోలు పడుతున్నాయి, ప్రీమియర్స్. మనకు అక్కడ ఇక్కడ మ్యాచ్ చేసేదానికి వన్ డే బిఫోర్ ట్వంటీ సెవెంత్నే రిలీజ్ చేస్తున్నాం. That means November twenty seventh on Thursday we are going for the release of this film Andhra King Taluka.
Two plus seven sentimental కాదుగా మీకు అలాంటి నైన్.
Andhra King Taal
అది ఇంకా మంచిది కదండి.
న్యూమరాలజీ సార్, మీ మీకుందా సెంటిమెంట్ టూ ప్లస్? సార్ మీకుందా న్యూమరాలజీ నంబర్స్ ఉందా సార్?
కొంచెం ఉంది, చెప్పి చెప్పి అందరూ నైన్ బాగుంటుంది.
అది ఇలా అనుకోకుండా అది కూడా కోఇన్సిడెన్స్ అయింది. సార్కి నచ్చింది, మాకు నచ్చింది.
అన్నీ నచ్చినాయి. సో గైస్ అదనమాట సంగతి. అండ్ చాలా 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 నేను హ్యాపీగా I'm like full happy to do this you know collab with such a great team.